sunrisers Hyderabad ఒక అద్భుతమైన ప్లాన్ వేసిందని చెప్పాలి. అంటే మనకు ఒకటి ఉంటది కదా, మనం అమ్మేటప్పుడు అయితే తక్కువ రేటు, అదే వాళ్ళు కొనాలనుకున్నప్పుడు అయితే ఎక్కువ రేటు అని. ఇప్పుడు అదే విధంగా ముంబై ఇండియన్స్ తోటి sunrisers Hyderabad ఒక అద్భుతమైన డీలింగ్ అనేది చేయడానికి ప్లాన్ చేస్తున్నది. అయితే ఆ డీలింగ్ ఏంటిదని నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తా. అయితే మన అందరికీ తెలిసిందే, లాస్ట్ మెగా వేలంలో మనం ishan kishan ను పన్నెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టి తీసుకున్నాం. కాకపోతే మనోడు పెద్దగా ఏం పర్ఫార్మెన్స్ చేయలేదు. ఒక ఫస్ట్ మ్యాచ్ లోనే సెంచరీ కొట్టిండు తప్పించి మిగిలిన అన్ని మ్యాచ్లలో అట్టర్ ఫ్లాప్ అయిండు. అందుకే ఈ I P L twenty twenty six mini auction కు ముందు ishan kishan ను వేలంలోకి వదిలేయాలని సన్ రైజర్స్ ప్లాన్ చేస్తా ఉన్నది. అయితే మనం ishan kishan ను వదిలేస్తున్నాం అన్న న్యూస్ బయటకు వచ్చిన తర్వాత నుండి ముంబై ఇండియన్స్ మళ్ళీ ishan kishan ని తీసుకోవాలని ప్లాన్ చేస్తా ఉన్నది. అంటే అంతకు ముందు వరకు కూడా ishan kishan ముంబై ఇండియన్స్ కి ఆడిండు కదా, కాబట్టి ఇప్పుడు మళ్ళా వాళ్ళ ప్లేయర్ ను వాళ్ళే వెనక్కి తీసుకోవాలని ప్లాన్ చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడనే మన srh ఒక అద్భుతమైన మెలక పెట్టింది అనమాట. అయితే నేను ఇంత ముందే ముంబై ఇండియన్స్ రిలీజ్ అట్నే రిటైన్ లిస్ట్ గురించి ఒక వీడియో చేసినప్పుడు అందరూ క్లారిటీగా చెప్పిన, ముంబై ఇండియన్స్ కున్న అతిపెద్ద సమస్య ఏంటంటే వికెట్ కీపర్లు. ఆ వికెట్ కీపర్లలో వాళ్ళకు ఒక ఇండియన్ మంచి వికెట్ కీపర్ కావాలి, వాళ్ళు ఈ ఆక్షన్ లో ఒక మంచి ఇండియన్ వికెట్ కీపర్ కోసం వెతుకుతారని కూడా నేను చెప్పిన. ఇప్పుడు వాళ్ళు కూడా అదే రకంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. కాబట్టి మనం గనక ishan kishan ఆక్షన్ లోకి వదిలేస్తే ముంబై ఇండియన్సే కొననీకి ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. కాకపోతే అప్పుడు వాళ్ళకి అక్కడ పోటీ ఉంటది. కాకపోతే వితౌట్ పోటీ ట్రేడ్ ద్వారా ishan kishan ను తీసుకోవాలి అని ముంబై ప్లాన్ చేస్తా ఉన్నది srh దగ్గర నుండి. అయితే srh యాజమాన్యం ఇక్కడ ఒక అద్భుతమైన పని ఏం చేసిందంటే, వాళ్ళకి ఇండియన్ వికెట్ కీపర్ ముఖ్యంగా ishan kishan లాంటి ఒక లెఫ్ట్ హ్యాండ్ వికెట్ కీపర్ యొక్క అవసరం ఎంత ఉందో తెలుసుకుని ఒక అద్భుతమైన మెలక పెట్టింది అనమాట. అదేంటిదంటే ముంబై ఇండియన్స్ ఎట్లా ప్లాన్ చేసింది, మనం ishan kishan కు పన్నెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టినాం కదా, మీకు మేము పన్నెండు పాయింట్ ఐదు కోట్లు ఇచ్చేస్తాం, మాకు ishan kishan ఇయ్యిర్రి అని వాళ్ళు మన దగ్గర ఆప్షన్ పెట్టిరు. అంటే మనీ ట్రేడ్ ద్వారా తీసుకుంటాం అనే ఆప్షన్ పెట్టిర్రు. కాకపోతే srh దానికి ఒప్పుకోలేదు. దాని బదులు ప్లేయర్స్ ట్రేడ్ చేద్దాం అనే ఆప్షన్ పెట్టింది. అయితే ప్లేయర్లను ట్రేడ్ చేయడం నార్మల్ విషయమే, ఒక ప్లేయర్ నుంచి ఇంకో ప్లేయర్ ని తీసుకుంటారు. కాకపోతే ishan kishan కు బదులుగా మన srh అడిగిన ప్లేయర్ ఇక్కడ హాట్ టాపిక్. అతను ఎవరు అంటే tilak varma. అవును, హైదరాబాదీ ప్లేయర్ తిలక్ వర్మను ఫస్ట్ టైం ఆక్షన్ లో ఒకటి పాయింట్ రెండు కోట్లు పెట్టి తీసుకున్నాను అనమాట ముంబై ఇండియన్స్. అప్పటి నుండి ప్రతి సీజన్ లో వాళ్ళకి అద్భుతంగా ఆడుకుంటూ వస్తా ఉన్నాడు. అందుకే లాస్ట్ ఇయర్ మెగా ఆక్షన్ కు ముందు తిలక్ వర్మకి ఎనిమిది కోట్లు ఇచ్చి వాళ్ళు రిటర్న్ చేసుకున్నారనమాట. అయితే ఇప్పుడు ఆ ఎనిమిది కోట్ల తిలక్ వర్మనే మాకు ఇవ్వండి, అంటే ప్లేయర్ ట్రేడ్ ద్వారా ishan kishan మీకు ఇస్తాం, తిలక్ వర్మను మాకు ఇవ్వండి అని sunrisers Hyderabad ఒక మంచి ప్లే గేమ్ ఆడింది అనమాట. ఇక్కడ మనకు tilak varma చాలా అవసరం, ఎందుకంటే Ishan Kishan last season one down ఆడిండు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో కూడా మనకు వన్ డౌన్ మైనస్ ఉంటుండే. కాకపోతే ishan kishan దాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఫుల్ఫిల్ చేయలేదు. కానీ tilak varma వన్ డౌన్ లో మంచి ప్లేయర్. టీమిండియాకు సౌత్ ఆఫ్రికాలో రెండు సెంచరీలు కొట్టినా, టీమిండియాకు మంచి పర్ఫార్మెన్స్ చేసినా కూడా వన్ డౌన్ లోనే మంచి పర్ఫార్మెన్స్ చేసిండు. కాకపోతే ముంబై ఇండియన్స్ లో ఎప్పుడైనా tilak varma fifth sixth position లో బ్యాటింగ్ వస్తాడు అనమాట. అదే తిలక్ వర్మకు సరైన పొజిషన్ కూడా కాదు.
లాస్ట్ టైం అయితే ఇంకా కిందికి వచ్చిండు బ్యాటింగ్ పొజిషన్, అందుకే లాస్ట్ సీజన్ లో కొన్ని మ్యాచ్లలో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోయిండు కూడా. ఆ కారణంగానే తిలక్ వర్మను కనుక మాకు ఇస్తే, అంటే SRH కి ఇస్తే srh ప్రాబ్లం ఏంది, వన్ డౌన్ కాబట్టి tilak varma అక్కడ పర్ఫెక్ట్ ఫిక్స్ అవుతాడు. అట్నే అక్కడ ముంబై ఇండియన్స్ కున్న సమస్య ఏంటిది, వాళ్ళ సమస్య ఇండియన్ వికెట్ కీపర్ కావాలి, ఒక మంచి ఓపెనర్ కావాలి, రోహిత్ శర్మ తోటి కలిపి చేసేటోళ్ళు. కాబట్టి ishan kishan ఆ రెండు ఫుల్ఫిల్ చేస్తాడు. అట్నే Rohit Sharma right hand, Ishan Kishan left hand, అది కూడా వాళ్ళకు ఒక మంచి మార్క్ అవుతుంది. అందుకోసమే ishan kishan మీకు ఇస్తాం, తిలక్ వర్మను మాకు ఇయ్యండి అనే విధంగా srh ఇక్కడ ఒక ట్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నది. అయితే ఎంత వర్కౌట్ అవుతుంది ఎంత వర్కౌట్ కాదు అనేది తెలియదు. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెగా ఆక్షన్ లో మనం ishan kishan ను పన్నెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టుకుంటే తిలక్ వర్మను వాళ్ళు జస్ట్ ఎనిమిది కోట్లు పెట్టి రిటర్న్ చేసుకున్నారు. అంటే ఇక్కడ నాలుగున్నర కోట్లు ishan kishan ఎక్కువ. కానీ ఇట్లా ట్రేడ్ చేసుకునేటప్పుడు ఏమవుతుంది అంటే ఒకవేళ సేమ్ రేట్లకు కనుక, అంటే ఇప్పుడు ఉన్న రేట్లకే ట్రేడ్ చేసుకుంటా ఉంటే వాళ్ళు మనకు తిలక్ వర్మని ఇచ్చి ఇంకో నాలుగున్నర కోట్లు ఇవ్వాలి ముంబై ఇండియన్స్ వాళ్ళు. లేదు అట్లా కాదు, మేము మేము పన్నెండున్నర కోట్లకే ishan kishan ఇస్తాం, అట్నే తిలక్ వర్మకు సేమ్ రేటు మేము ఇస్తామని srh వాళ్ళు కనుక ఒప్పుకుంటే మన టీంలోకి tilak varma ఎనిమిది కోట్లకు కాకుండా పన్నెండున్నర కోట్లకు వస్తాడు అనమాట. ఏది జరిగినా కూడా tilak varma అంటే హైదరాబాద్ ప్లేయరు, హైదరాబాద్ జట్టులోకి రావడం అనేది ఒక మంచి ఆప్షన్ అని నేను అనుకుంటా. అదే విధంగా మనకు కావాల్సిన పర్ఫెక్ట్ పొజిషన్ లో పర్ఫెక్ట్ బ్యాటర్ పడతాడు. ఎందుకంటే మనకు లాస్ట్ రెండు సీజన్లలో వన్ డౌన్ అనేది పెద్ద మైనస్ గా మారింది. tilak varma వన్ డౌన్ లో బెస్ట్ ప్లేయర్, అది మనందరికీ తెలిసిందే. ముంబైలో ఉంటే మనోడు ఫిఫ్త్ సిక్స్త్ డౌన్ లో వచ్చేసరికి మనోడు టాలెంట్ కొంచెం పడిపోయిన ఫీలింగ్, అంటే సరైన పొజిషన్ లో బ్యాటింగ్ చేయలేక సరిగ్గా రన్స్ చేయలేక డీలా పడిపోయిన ఫీలింగ్ కూడా ఉంటది. కాబట్టి అదే srh లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా వన్ డౌన్ లో అద్భుతంగా ఆడగలడని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ishan kishan ని ముంబైకి ఇచ్చేసి ముంబై నుండి తిలక్ వర్మను srh లోకి తీసుకోవడం పర్ఫెక్ట్ ప్లాన్ అని మీరు అనుకుంటున్నారా, లేదు ఇందులో ఏమైనా మైనస్ ఉందని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.